SV news కి స్వాగతం. నా పేరు వరుణ్. ఈ డీటెయిల్ చూస్తే యాదాద్రి భువనగిరి జిల్లా మోత్కూరు మున్సిపాలిటీ పట్టణంలోని బిక్కేరువాగు బ్రిడ్జి వద్ద సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పోరుబాట కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో యాదాద్రి భువనగిరి జిల్లా సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు బొల్లు యాదగిరి మాట్లాడుతూ మోత్కూరు బిక్కేరు వాగుపై నిర్మించిన వంతెన సుమారు 38 సంవత్సరాల క్రితం నిర్మించడం జరిగిందని, ఆనాటి రామన్నపేట ఎమ్మెల్యే గుర్రం యాదగిరి రెడ్డి, స్థానిక నాయకులు మరియు రాజ్యసభ సభ్యులు కల్వల ప్రభాకరరావు మరియు ఆనాటి హోంశాఖ మంత్రి మాధవరెడ్డి చొరవతో బిక్కేరు వాగుపై వంతెన నిర్మించడం జరిగింది. కానీ కాలానుగుణంగా వంతెనపై రవాణా పెరగడంతో వాహనాలు రద్దీ పెరిగింది. ఇక ప్రస్తుతం శిథిలావస్థకు చేరుకున్న ఉన్న వంతెన ప్రమాదకరంగా మారింది. వంతెన వెడల్పు తక్కువగా ఉండడంతో ఒకేసారి రెండు వాహనాలు ఎదురెదురుగా వెళ్లే అవకాశం లేకపోవడంతో తరచూ ప్రమాదాలకు గురవుతున్నాయి. ఇక పాదచారులు మరియు రాత్రివేళ పొలాలకు వెళ్లే రైతులు అవస్థలు పడుతున్నారు. రెండు ఉమ్మడి నల్గొండ, వరంగల్ జిల్లాలకు రాకపోకలు సులువైన రహదారి కావడంతో నిత్యం రద్దీగా ఉండే రహదారిపై ఉన్న బిక్కేరు వాగు ఉన్న వంతెనను నేటి కాలానికి అనుగుణంగా అధునాతనంగా హై లెవెల్ వంతెనగా నిర్మించాలని తక్షణమే ప్రభుత్వం స్పందించి బిక్కేరు వాగు హై లెవెల్ వంతెనను నిర్మించాలని ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నారు.
ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మోత్కూరు బిక్కేరు వాగుపై డబుల్ బ్రిడ్జి ఏర్పాటు చేయాలని సిపిఎం పార్టీ పోరుబాట కార్యక్రమం సందర్భంగా ఈరోజు మోత్కూరు బ్రిడ్జి మీద కార్యక్రమం చేయడం జరుగుతుంది. మిత్రులారా, మీకందరికీ తెలుసు, ఈ వాగు మీద బ్రిడ్జి ఆ రోజు దాదాపు 38 సంవత్సరాలు ఈ బ్రిడ్జిని నిర్మించడం జరిగింది. ఆ రోజు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి, గుర్రం యాదిరెడ్డి గారు ఎమ్మెల్యే, కలవల ప్రభాకరరావు రాజ్యసభ సభ్యుడు. ఆ రోజు కమ్యూనిస్టు పోరాట ఫలితంగా ఈ బ్రిడ్జిని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బ్రిడ్జి ఏర్పాటు చేసి దాదాపు 38 సంవత్సరాలు అవుతున్నది. ఈ బ్రిడ్జి కూలిపోయే పరిస్థితి ఉన్నది. ఆ రోజు పరిస్థితులలో ఆ రోజు జనం సౌకర్యం బట్టి మరి ఈ బ్రిడ్జి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు రవాణా పెరిగింది, జనం పెరిగిండ్రు. మరి దీనికి అనుకూలంగా ఈ బ్రిడ్జి వెడల్పు డబల్ వెడల్పు చేయాలని కూడా హైలెవెల్ బ్రిడ్జి డబల్ వెడల్పు బ్రిడ్జిని ఏర్పాటు చేయడం జరుగుతున్నది. నల్లగొండ నుండి హనుమకొండ పోవాలంటే నల్లగొండ, మరి ఇక్కడ మోత్కూరు, జనగామ, హనుమకొండకు పోవాలంటే ఇక్కడ నుంచి రవాణా తక్కువ ఉంటుంది కాబట్టి ప్రజలకు ఎక్కువ సౌకర్యం ఉంది కాబట్టి ఈ బ్రిడ్జిని వెంటనే ప్రభుత్వం నిధులు కేటాయించి బ్రిడ్జి ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతున్నది. నిర్మించాలి మోత్కూరు బిక్కేరుపై డబల్ బ్రిడ్జిని, నిర్మించాలి. మోత్కూరు బిక్కేరుపై డబల్ బ్రిడ్జిని పెంచాలి. హైలేవ్ బ్రిడ్జిని, హైలేవ్ బ్రిడ్జిని, హైలేవ్ బ్రిడ్జిని, డబల్ రోడ్డు బ్రిడ్జిని, డబల్ రోడ్డు బ్రిడ్జిని.